అడ్లూరు 2వ వార్డులోని వన మహోత్సవ కార్యక్రమాల్లో మొక్కలు నాటిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. kamareddy మున్సిపల్ పరిధిలోని అడ్లూరు 2వ వార్డులో వన మహోత్సవ మొక్కలు నాటిన తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ, వన ప్రథమ లక్ష్యం పర్యావరణ పరిరక్షణ. మన గ్రామాల్లో చెరువుల గట్లపైన, కాల్వ గట్లపైన విరివిగా మొక్కలు పెంచుదాం, చెట్లను పరిరక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. గ్రీన్ కవర్ లక్ష్యంగా ఈ ఏడాది 20 కోట్ల మొక్కలు నాటాలి. కార్యాచరణ ప్రతి ఇంటిని, ప్రతి ఊరును పచ్చదనంతో చేయాలని అన్నారు. kamareddy పట్టణ ప్రజలందరూ ఒక్కొక్కరు ఒక్క మొక్క నాటాలి. మనం నాటే ప్రతి మొక్క రేపటి తరానికి వరమిచ్చే విలువైన కానుక. రాష్ట్రమంతటా వన మహోత్సవం పేరిట భాగస్వాములు అవ్వండి అన్నారు. మొక్కలు నాటడం ద్వారా మంచి గాలి, మంచి వాతావరణం, వర్షాలు సమృద్ధిగా పడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sujatha, ward councillor Sutari Ravi, Anwar Haimad, Tayad Sultana, Salim, Padashiva, Krishnamurthy, Pidugu Mamata, Saibaba, Akula Roopa, Ravikumar, Gaddamidi Rani, Mahesh పాల్గొన్నారు.
కార్యక్రమం ఏదైతే మన కాంగ్రెస్ గవర్నమెంట్, మన ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో జరగబోయే ఈ కార్యక్రమానికి మరి మా తోటి కౌన్సిలర్స్ అందరం కూడా మా కమిషనర్ మేడం, మున్సిపల్ సిబ్బందితో పాటు ఇక్కడ విచ్చేయడం జరిగింది. అందరం కూడా మొక్కలు నాటి మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క kamareddy పట్టణ ప్రజలందరికీ కూడా మరి మా మున్సిపల్ నుంచి ఇంటింటికి ఒక మూడో నాలుగో మొక్కలు మీరు ఏదైతే మాకు చెప్తారో ఆ మొక్కల్ని మేము ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మరి ఈ మొక్కలను నాటుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఈ మొక్కలు నాటడం వల్ల మనకి రాబోయే కాలానికి మంచి చేస్తామనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ చూసుకుంటే వచ్చే మన వచ్చే జనరేషన్ పిల్లలకి ఆక్సిజన్కి సంబంధించి కానీ, ప్రతి ఒక్క నేచర్కి సంబంధించి కానీ, మరి అన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మనందరం కూడా మొక్కలు నాటుకోవాలా. నాటిన మొక్కల్ని కూడా కాపాడే బాధ్యత కూడా మన పై ఉంటుంది. కాబట్టి ఎవరైతే మొక్కలు నాటుతున్నారో వాళ్ళందరూ కూడా మొక్కని కాపాడుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమం మన గవర్నమెంట్ ప్రారంభించింది కాబట్టి వన మహోత్సవం అనే కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ చేస్తున్నందుకు మరి మా తోటి కౌన్సిలర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.